నమస్తే, welcome to studio local news. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం లక్ష్మీ నరసింహపేట నుండి మరియు హిరమండలం మరియు కొత్తూరు గ్రామాల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మామిడి గోవిందరావు మరియు పార్లమెంట్ ఎంపీ పోటీ చేస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు మరియు శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్షులు కలమట వెంకట్రావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి మామిడి గోవిందరావు, కింజరాపు రామ్మోహన్ నాయుడు మరియు కలమట వెంకటమూర్తి మాట్లాడుతూ పలు సమస్యల కోసం వివరిస్తూ అలాగే టీడీపీ ప్రభుత్వం రాగానే సమస్యలని పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారు. ఈ ర్యాలీలో ఎల్ఎల్ఎన్ పేట మరియు హిరమండలం మరియు కొత్తూరు నాయకులు, ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే కాకుండా మనం మేదర వీధికి ఒక 5 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు ఇచ్చాం, అది కూడా పెర్మిషన్ ఇవ్వలేదు. ఇలాగా అక్కడ బస్ షెల్టర్కి మన సుమల కాలనీలో బస్ షెల్టర్కి ఏమో 8 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది, అది కూడా అడ్డుకున్నారు. ఈ ప్రభుత్వం పని అమ్మ పెట్ట పెట్టదు అడుగు తిననివ్వదన్నట్టుగా ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా హిరమండలం మేజర్ పంచాయతీకి మేజర్ సమస్య తాగునీరు. ఈ తాగునీరు కోసం ఎన్నోసార్లు ప్రయత్నం చేశాం. ఈ రెడ్డమ్మ వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి నీరు ఉద్యానికి తీసుకెళ్ళింది.
శ్రేణులందరూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా చేశారని మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించ.
మరదలున్నా ఎంతమంది ఉన్నా పర్వాలేదు, అందరి పేర్లు ఇవ్వండి, అందరికీ నెలకి 1500. ఇక మీకు చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాం. ఇద్దరు పిల్లలుంటే ఎంత వస్తుంది? 30,000 రూపాయలు. ముగ్గురుంటే 45,000 రూపాయలు. మరి నలుగురు ఐదుగురు ఎవరైనా ఈ రోజుల్లో ఉంటున్నారో లేదో తెలియదు. మా తాతల కాలంలో 7గురు 10 మంది అప్పుడు, ఇప్పుడు మరి ఎంతమంది ఉంటున్నారో తెలియదు. కానీ 5గురు వరకు ఉన్నా సరే 75,000 కూడా ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఆడపడుచులు మీరు బస్సు ఎక్కండి, మండలంలో ఎక్కడికైనా వెళ్ళండి, పుట్టింటికి కానీ, షికారికి కానీ, సినిమాకి కానీ, గుడికి కానీ, హాస్పిటల్ కానీ ఎక్కడికి వెళ్ళినా పైసా ఖర్చు లేకుండా ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ఆడపడుచులకి రేపటి నుంచి తిప్పబోతున్నామని వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఇక మిగిలిన ఇంకో పథకం గ్యాస్ బండ. ఎంత ధర పెంచేశాడో జగన్, నెత్తి మీద బండ పెట్టినట్టుగా చేసేశాడు. ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు మీకు ఇస్తే బాగుపడతారని చంద్రన్న దీపం పథకాలు ఇస్తే చూసుకోలేకపోయాడు జగన్ కూడా. వీళ్ళు పేదోళ్ళు గ్యాస్ మీద వంట చేసుకోవడమా, వీళ్ళు తిక్క కుదర్చాలని చెప్పి గ్యాస్ బండ ధర పెంచాడు. చంద్రన్న చాలా బాధపడ్డాడు. అందుకనే మళ్ళీ మన ప్రభుత్వం వస్తే 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మీకు ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే యువతి యువకులు ఉద్యోగాలు ఇస్తాం. ఎవరైనా ఉద్యోగాలు రాకుండా ఉంటే నెలకి 3,000 రూపాయలు ఇచ్చి నిరుద్యోగ భృతి కూడా వాళ్ళకి కల్పిస్తాం. రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల తాలూకా అకౌంట్లో వేసి ఆదుకుంటామని కూడా తెలియజేశాడు. అడుక్కున్న జగన్ ఏమనుకుంటున్నాడు? హిరమండలంలో పేదలు మూటలు మూటలు కట్టుకొని ఉంచుకున్నారేమో డబ్బులు అనుకున్నట్టున్నాడు. అన్ని కూడా లాక్కెళ్ళిపోదాం, దోచుకెళ్ళిపోదాం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచి అటువంటి దుర్మార్గులకి
నిర్మాణంలో మేజర్ పంచాయతీ సమస్యలు మీరిద్దరూ తీర్చాలని సందర్భంగా కోరుకుంటూ మరి రామ్మోహన్ నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పడుచులు కుటుంబాలు పడుతున్నటువంటి బాధ చూస్తున్నాడు. 5 సంవత్సరాలు జగన్ తన ప్రోగ్రామ్ చేసుకున్నాడు, కానీ ప్రజలకి మాత్రం ఎక్కడ న్యాయం చేయలేదు. మళ్ళీ మనం వస్తే వాళ్ళకి న్యాయం చేయాలని ఇంటింటికి కొలాయి కనెక్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే మోర్నింగ్ వారి చెరువు చాలా పురాతనమైనటువంటి చెరువు. ఆ చెరువు బాగు చేసుకుంటే హిరమండలంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవితం గడపచ్చు. అటువంటి చెరువుకి మీరందరూ కూడా హిరమండలంలో జెడ్పీటీసీ గెలిపించడానికి సహకరించారని కోటి రూపాయలు ఎంపీ నిధులు కేటాయించాను, ఆ రోజే కేటాయించానని తెలియజేస్తున్నాను. అందులో బాధ్యతగా తీసుకొని ఆ చెరువు బాగు చేద్దామనంటే ఇక్కడ సర్పంచుల నుంచి సహకారం లేదు, పంచాయతీ నుంచి సహకారం లేదు, ఏ ఒక్కరూ సంతకాలు పెట్టట్లేదు. ఎందుకని? మాకు పేరు వచ్చేస్తుందని. పేద ప్రజల కోసం డబ్బులు ఇస్తామనంటే అది కూడా కక్ష కట్టి ఆపుతున్నారంటే వాళ్ళ వల్ల అభివృద్ధి ఏమైనా సాధ్యమవుతుందా? ఒక్కసారి మీరందరూ గమనించండి. దానికి గాని మీకు సీసీ రోడ్లు కావాలంటే దానికి కూడా డబ్బులు ఇచ్చాము, అది కూడా చేయనివ్వలేదు. ఆఖరికి శుభలై కాలనీ దగ్గర పోనీ అక్కడైనా సరే ఒక బస్ షెల్టర్ కట్టిద్దామనంటే మా జెడ్పీటీసీ అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత దానికి కూడా ఇబ్బంది పెట్టారు, కట్టనివ్వకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ప్రజలు ఇటువంటి నాయకులకి మీరు పక్కన పెట్టి మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీని ఆశీర్వదిస్తే మన ప్రభుత్వంలో మళ్ళీ యథావిధిగా చెరువు బాగు చేయించే పని కూడా మేము చేస్తామని హిరమండలం ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం.